హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రముఖ బాలీవుడ్ హీరోయిన్ ప్రియాంక చోప్రా ఇంట్లో అయితే ఘోర విషాదం జరిగింది. ఆమె చెల్లెలు అయిన ప్రముఖ హీరోయిన్ మన్నారా చోప్రా, ఆమె తెలుగులో కూడా అందరికీ సుపరిచితమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆమె తెలుగు, తమిళ్, అలాగే హిందీలో కూడా, అంటే బాలీవుడ్లోనే కాకుండా తెలుగులోని తమిళ్లో కూడా చాలా సినిమాలు చేసింది ఆమె. అంతేకాకుండా బిగ్ బాస్ 17తో మన్నారా చోప్రా ప్రేక్షకులందరికీ కూడా చాలా దగ్గరైన వ్యక్తి. అయితే ఆమె తండ్రి, అంటే మన్నారా చోప్రా తండ్రి అయిన రామన్ రామ్, ఆయన అయితే జూన్ 16వ తారీఖున ఆయన చనిపోవడం జరిగింది. ఆయనకి 78 సంవత్సరాలు. అయితే ఆయన చనిపోవడంతో ప్రియాంక చోప్రా తన ఇన్స్టాగ్రామ్లోని ఎక్స్లో వేదికగా చేసుకొని అందులోని తన బాబాయ్ మృతినైతే అధికారికంగా వెల్లడించింది. అయితే గత కొద్ది కాలంగా అనారోగ్య సమస్యలతో ఆయన చనిపోయినట్లు తెలుస్తుంది. మన్నారా చోప్రా అందుబాటులో లేకపోవడం చేతే ఇన్ని రోజులు కూడా వెయిట్ చేసి ఈ రోజున ఆయన అంత్యక్రియలు చేసినట్లుగా తెలుస్తుంది. ప్రియాంక చోప్రా ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలపడం ద్వారా అభిమానులందరూ కూడా ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నట్టుగా తెలిపారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, friends.